Hello అండి, welcome to Ishi garden. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన గార్డెన్లోని మందారం మొక్కలకు కాండం బలంగా తయారవడానికి, కొత్త కొమ్మలు రావడానికి, కొత్త చిగుర్లు రావడానికి, మొగ్గలు ఎక్కువగా రావడానికి, పూలు చాలా పెద్ద సైజులో రావడానికి, వచ్చిన ప్రతి మొగ్గ కూడా పూలుగా మారడానికి కావాల్సిన మంచి ఆరోగ్యకరమైన ఆర్గానిక్ ఫెర్టిలైజర్ని అయితే మీకు నేను చూపించబోతున్నానండి. ఇది హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్స్ ఇస్తుందండి. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో వీడియోలోనికి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి.
చూడండి.
పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. లేట్ చేయకుండా వీడియోలోనికి వెళ్ళిపోదాం. రీసెంట్గా నేను షాప్కి వెళ్ళానండి. షాప్కి వెళ్తే అక్కడ మాగిపోయిన అరటిపళ్ళు చాలా ఉన్నాయి. ఇంకా మన గార్డెన్లో చాలా మొక్కలు ఉన్నాయి కదా, ఇంకా ఫర్టిలైజర్ తయారు చేసి ఇచ్చేయాలని చెప్పి తీసుకొస్తాను. అంటే ఊరికే కదండి, ఆరు అరటిపళ్ళు పది రూపాయలకి ఇచ్చారు. అరటిపండులో మొక్కలకు అవసరమయ్యే పోషకాలు చాలా ఉంటాయి. వాటిని మీకు ముందు వివరిస్తాను. చూడండి, ఈ చిన్న సైజు అరటిపళ్ళను ఆరు తీసుకున్నాను. వాటిని చేత్తో మెత్తగా చేసేసాను. చూడండి, ఈ విధంగా చేత్తో మెత్తగా చేసిన తర్వాత ఒక బ్లెండర్లోనికి తీసుకొని మరలా పేస్ట్లా తయారు చేశాను. డైరెక్ట్గా బ్లెండర్లోనే వేయొచ్చు కదా, చేత్తో ఒకసారి మెత్తగా చేసి మళ్ళీ బ్లెండర్లో వేయడం ఎందుకు అని అనుకుంటారు. అందుకోసమే చెప్తున్నాను. మనం డైరెక్ట్గా బ్లెండర్లో వేసామనుకోండి ఎక్కువ టైం తీసుకుంటుంది. ఆ విధంగా టైం తీసుకోవడం వలన హీట్ ఎక్కువ టైం జనరేట్ అవుతుంది. ఆ విధంగా హీట్ జనరేట్ అవ్వడం మంచిది కాదు. అందుకోసమే మనం చేత్తో మెత్తగా చేసి బ్లెండ్ చేసామనుకోండి, హాఫ్ మినిట్లో మొత్తం పేస్ట్ పెరుగు తీసుకున్నానండి.
తర్వాత ఒక పావు లీటర్ అయిపోతుంది.
తర్వాత ఒక పావు లీటర్ పెరుగు తీసుకున్నానండి. పెరుగులో calcium, magnesium, phosphorus, zinc, proteins, minerals, vitamins చాలా ఎక్కువగా ఉంటాయండి. కాల్షియం, ఫాస్ఫరస్ ఎక్కువగా ఉండడం వలన మందారం మొక్క యొక్క కాండాన్ని బలంగా తయారు చేస్తుందన్నమాట. అంతేకాదు మొక్కకు వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. తద్వారా మొక్క చాలా హెల్తీగా తయారవుతుంది. సో ఈ రెండింటిని వేసి చేత్తో మంచిగా కలపాలండి, బాగా కలిసేలాగా. అరటిపండులో ఎటువంటి పోషకాలు ఉంటాయి, అది ఏ విధంగా పనిచేస్తుందో తెలుసుకుందామండి. Potassium, magnesium, sodium, calcium, phosphorus, manganese, copper and folic acids, carbohydrates, vitamin C, vitamin B six ఇలా అనేక పోషకాలు, ఖనిజాలు అరటిపండులో చాలా ఎక్కువగా దొరుకుతాయి. ఇందులో పొటాషియం చాలా రిచ్గా ఉంటుందండి. అంటే పొటాషియం చాలా ఎక్కువగా ఉంటుంది. పొటాషియం ఎక్కువగా ఉండడం వల్ల మందారం మొక్కలకు కొమ్మ కొమ్మకు ఎక్కువ మోతాదులో మొగ్గలు వస్తూ ఉంటాయి. చాలా గుత్తులు గుత్తులుగా మొగ్గలు వస్తాయి. మొగ్గలు కూడా పెద్ద సైజులో వస్తాయి, హెల్తీగా వస్తాయి. ప్రతి మొగ్గలు కూడా పూలుగా మారుతాయి. వచ్చే పూలు కూడా చాలా పెద్ద సైజులో వస్తాయి అన్నమాట, హెల్తీగా వస్తాయి.
తర్వాత ఇందులోనికి ఒక లీటర్ బియ్యం కడిగిన నీళ్లు యాడ్ చేస్తున్నానండి. మనకు తెలిసిందే బియ్యం కడిగిన నీళ్ళు ఎన్పీకే రిచ్గా ఉంటుంది. ఇందులో చిన్న బెల్లం ముక్క కూడా యాడ్ చేయండి. ఈ FERTILIZER తయారు చేసేటప్పుడు నా దగ్గర బెల్లం లేదు, తర్వాత యాడ్ చేశాను, అది వీడియో తీయలేదు. సో అందుకే మీకు చెప్తున్నాను, బెల్లం ముక్క కూడా యాడ్ చేయండి. ఈ విధంగా యాడ్ చేసి బాగా కలిపిన తర్వాత ఒక మంచి కాటన్ క్లాత్తో కవర్ చేసి నీడగా ఉండే ప్రాంతంలో రెండు రోజుల వరకు ఫర్మెంట్ చేయండి. ఈ రెండు రోజుల్లో ఒక స్టిక్ లాంటిది ఏదైనా తీసుకొని మూత తీసి రోజుకు రెండు సార్లు కలిపి మళ్ళీ మూత పెట్టేయండి. రెండు రోజుల తర్వాత చూడండి ఎంత చక్కగా ఫర్మెంట్ అయిందో. ఇప్పుడు ఇందులో మొక్కకు ఉపయోగపడే చాలా రకాలైన పోషకాలు తయారైపోయినాయి అనమాట. చాలా పుష్కలంగా ఉన్నాయి. సో దీన్ని మనం డైరెక్ట్గా ప్లాంట్స్కి ఇవ్వకూడదు, కొంచెం వాటర్లో డైల్యూట్ చేసుకోవాలి. తర్వాత నేను దీన్ని ఒక పది లీటర్ల పెరుగు బకెట్ తీసుకొని అందులోనికి ట్రాన్స్ఫర్ చేశాను. అందులో మన కిచెన్లో పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, ఆ నీళ్ళతో కంప్లీట్గా డైల్యూట్ చేసేసాను. అంటే మనం FERTILIZER తయారు చేసినప్పుడు ఒక లీటర్ FERTILIZER తయారు చేశాను, అందులో తొమ్మిది లీటర్లు బియ్యం కడిగిన నీళ్ళు కానివ్వండి, పప్పు కడిగిన నీళ్ళు కానివ్వండి, నార్మల్ వాటర్ కానివ్వండి, మొత్తం తొమ్మిది లీటర్లు యాడ్ చేసి డైల్యూట్ చేశాను అనమాట. చాలామంది అడుగుతున్నారండి వర్షాకాలంలో లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వచ్చా అని. చూస్తున్నారు కదండి సూర్యుడు ఎంతలా బగబగ మండిపోతున్నాడో. సో వర్షాకాలంలో కూడా ఇలా ఎండలు ఎక్కువగా ఉంటాయండి. అలాంటి టైంలో మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ మొక్కలకి ఇవ్వచ్చండి. ఒకవేళ వర్షం పడుతూ ఉందనుకోండి, ఆ టైంలో లిక్విడ్ ఫర్టిలైజర్స్ మనం ఇవ్వకూడదు. అంతేకాకుండా మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఈవినింగ్ టైంలోనే ఇవ్వాలండి. మార్నింగ్ టైంలో ఇచ్చామనుకోండి ఇంత ఎండకి అది ఆవిరైపోతుంది. అలా కాకుండా ఈవినింగ్ టైంలో ఇస్తే మంచిగా రిజల్ట్స్ చాలా స్పీడ్గా కనిపిస్తాయి అన్నమాట మనకి. చూడండి మన దగ్గర వైట్ మందారం మొక్క ఎంత బాగుందో చూడండి. ఆకులు కూడా మంచి గ్రీన్ కలర్లో ఉంటాయి, ఫ్లవర్ కూడా చాలా చాలా అందంగా వస్తూ ఉంటాయి. ఇది ఇంకొక మందారం, ఇది కూడా చాలా బాగుంది కదా. నాకు ఇది చాలా ఇష్టము, బట్ దొరకట్లేదు కలర్. అండ్ మొగ్గలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, ఆకులు కూడా మంచి హెల్తీగా ఉన్నాయి. ఇది రెడ్ కలర్, ఇది కూడా చాలా చాలా బాగుంది కదా. సో ఆకులు చూడండి ఎంత బాగున్నాయో, కాండం కూడా చాలా బలంగా ఉన్నాయి. ప్రతి ప్లాంట్ని నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను. నేను ఇచ్చే ఫర్టిలైజర్స్ వల్ల ప్లాంట్స్ ఎంత హెల్తీగా గ్రో అవుతున్నాయో మీకు తెలుస్తుంది. అంతేకాకుండా మొగ్గలు కానీ, కొమ్మలు కానివ్వండి, ఆకులు కానివ్వండి, ఫ్లవర్స్ కానివ్వండి చాలా ఎక్కువ వస్తున్నాయని చెప్తున్నాను కదా. చూపిస్తే ఇంకా బాగుంటుంది కాబట్టి చూపిస్తున్నాను. నెక్స్ట్ బేబీ మందారం చూపిస్తున్నాను చూడండి, ఎన్ని పూలు వస్తాయో. రోజు రోజు చాలా పూలు వస్తాయి, చాలా మొగ్గలు వస్తాయి. చూడండి కొమ్మ కొమ్మకు మొగ్గలు ఉంటాయి. సో ఇటువంటి మంచి మంచి ప్లాంట్స్ మీకు కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్ ద్వారా ఆర్డర్ చేసి మీరు పొందుకోవచ్చు. మన దగ్గర మందారాలు మాత్రమే కాదండి, మన దగ్గర చాలా రకాల మొక్కలు ఉన్నాయి. మీరు వాట్సాప్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మీరు చూస్తుంది గంట మందారం అండి. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది, బిస్కెట్ కలర్. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో కదా. ఇది బిస్కెట్ కలర్ మందారం.
ఇప్పుడు మనం లిక్విడ్ ఫర్టిలైజర్ మొక్కలకి ఇచ్చేద్దామండి. ఇది ముద్ద మందారం మొక్క అండి. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో, కొమ్మ కొమ్మకు మొగ్గలు ఉంటాయి, చాలా ఎక్కువ మొగ్గలు వస్తూ ఉంటాయి, చాలా కొమ్మలు వస్తూ ఉంటాయి. చాలా హెల్తీగా చూడండి ఎంత గ్రీన్గా ఎంత షైనీగా ఉందో. ఏ మొక్కలకైనా మన ఫర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు సాయిల్ భాగం చాలా నీట్గా ఉండాలండి. సాయిల్ భాగం నీట్గా లేకుండా గడ్డి మొక్కలు పిచ్చి మొక్కలు ఉంటే మనం ఇచ్చే ఫర్టిలైజర్ అవే తీసేసుకుంటాయి. మొక్కకు ఎటువంటి బలం కూడా స్పీడ్గా అందదు. కాబట్టి మనం పిచ్చి మొక్కలను గడ్డి మొక్కలను ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉండాలి. అవి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి, బట్ మనం ఇంకా తీస్తూనే ఉండాలి. అంతేకాకుండా మనం ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు సాయిల్ లూజ్ చేయాలండి. ఏదైనా స్టిక్ ఏదైనా తీసుకొని మనం సాయిల్ లూజ్ చేసుకొని ఫర్టిలైజర్ ఇచ్చేయాలి. చూడండి, పెద్ద మొక్క కాబట్టి నేను ఎక్కువగా ఇచ్చాను. ఈ ఫర్టిలైజర్ పెద్ద మొక్కలకు కొంచెం ఎక్కువగా ఏజ్ ఉన్న మొక్కలకు కొంచెం ఎక్కువ ఇవ్వాలండి. చిన్న మొక్కలకు కొంచెం తక్కువ ఏజ్ ఉన్న మొక్కలకు కొంచెం తక్కువగా ఇవ్వాలి. నా దగ్గర ఉన్న మొక్కలన్నీ కూడా కొంచెం ఏజ్ ఎక్కువగానే ఉన్నాయి, సో ఎక్కువగానే ఇస్తున్నాను. అంతేకాకుండా ఫర్టిలైజర్ ఇచ్చే ప్రతిసారి కూడా మనం కలుపుతూ ఇవ్వాలండి. అప్పుడు అన్ని మొక్కలకు పోషకాలు సమానంగా అందుతాయన్నమాట. ఇదే విధంగా అన్ని ప్లాంట్స్కి ఇచ్చేస్తున్నానండి. మొక్కలకు ఎటువంటి పెస్ట్ అటాక్ జరగకుండా ఉండడం కోసం నీమ్ ఆయిల్ కానివ్వండి, పుల్లటి మజ్జిగ కానివ్వండి, వారానికి ఒకసారి కానివ్వండి, పదిహేను రోజులకు ఒకసారి అయినా స్ప్రే చేయాలి. మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ రావాలి అని అంటే కన్ఫర్మ్గా సాయిల్ భాగం అనేది చాలా మంచిగా హెల్తీగా ఉండాలండి. అంటే మందారం మొక్కను మన నర్సరీ నుంచి తీసుకొచ్చినప్పుడే మంచి మట్టి మిశ్రమంలో మనం రీపోర్ట్ చేయాలి. అలా అయితేనే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ అన్నీ కూడా hundred to hundred percent results మనకు చూపిస్తాయి. మీరు చూస్తున్నారు కదండి ఈ పింక్ కలర్ మందారం మొక్క, ఇది ఎంత చిన్న పాట్లో నేను రీపోర్ట్ చేశానో చూడండి. కాండం ఎంత బలంగా ఉందో, మొక్క ఎంత హైట్ ఎదిగిందో చూశారు కదా. ఇది మన ఛానల్లో నర్సరీ నుంచి తీసుకొచ్చిన మందారం మొక్కను ఏ విధంగా రీపోర్ట్ చేయాలనే దాని గురించి వీడియో చేశానండి. ఆ వీడియోలో రీపోర్ట్ చేసిన ప్లాంట్ ఇదేనండి. చూడండి ఎంత హెల్దీగా ఎంత ఎత్తు ఎదిగిందో, చాలా మొగ్గలు పూలు ఎన్ని వస్తాయో చూడండి. మీ మందారం మొక్కలు కూడా ఎటువంటి రిజల్ట్స్ చూపించాలి అని అంటే మన ఛానల్లో నర్సరీ నుంచి తీసుకొచ్చిన మందారం మొక్క ఏ విధంగా రీపోర్ట్ చేయాలి అనే దాని గురించి ఒక వీడియో ఉంది. నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అదేవిధంగా మీరు రిపోర్ట్ చేయగలిగితే మన ఈ వీడియోలో మీరు చూసిన రిజల్ట్స్ అన్నీ కూడా మీ ప్లాంట్స్లో కూడా చూడగలుగుతారు. సో వీడియోలో చెప్పినట్లుగా మీరు కూడా మీ గార్డెన్లో చేయండి, మంచి రిజల్ట్స్ అయితే మీరు కన్ఫర్మ్గా చూస్తారు. ఈ వీడియో మీకు నచ్చుతుందని, ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే, ఉపయోగపడుతున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి వెళ్ళండి, ఒక మంచి కమెంట్ చేసి వెళ్ళండి. మీరు ఆ విధంగా చేయడం వల్ల యూట్యూబ్ నా వీడియోస్ని ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తుంది. ఆ విధంగా మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, అంతే కదండి, హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అవుతారు.
చివరిగా చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching అండి.